నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to another video. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఆఫ్రికాలో మేము పంపు కూడా ఇన్స్టాల్ చేసామన్నమాట బోర్ వేసిన తర్వాత. సో ఇక్కడ లాస్ట్ డేనైతే మేము బోర్ అయితే వేసినాము. సో ఇక్కడ పంప్ ఇన్స్టాల్ చేయడానికి వచ్చినాము. సో చూద్దాం ఈ వీడియోలో పంప్ ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటి అని చెప్పి, ఇండియాకి ఇక్కడికి ఏం తేడా ఉంటుంది, పంపు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. So let's go. ఇదే అన్నమాట మనం వేసిన బోరు లాస్ట్ డే. సో ఈ బోర్ వేసిన తర్వాత ఇలానైతే క్లోజ్ చేస్తాము. సో ఇప్పుడు దాన్ని మొత్తం కట్ చేసి ఓపెన్ చేసి పంప్ అయితే ఇన్స్టాల్ చేస్తాం. ఇది వచ్చేసి ఆ పంపుకు సంబంధించిన మెటీరియల్ మొత్తము. ఇది వచ్చేసి electric pump plus pipe and wire. ఇది వచ్చేసి ప్లగ్, దీన్ని కూడా యూజ్ చేస్తాము. సో చిన్న చిన్న మెటీరియల్ ఇన్సైడ్ ఉన్నాయి. పంపు కెపాసిటీ వచ్చేసి 2 HP. దీని లిమిట్ ఎన్ని మీటర్స్ ఉంటుందంటే దగ్గర దగ్గర 150 మీటర్స్ దాకా మనం యూజ్ చేసుకోవచ్చు డెప్త్ కిందకి.
ఇదే అన్నమాట మనం ఇన్స్టాల్ చేయాల్సిన పంపు, Electric pump. దీన్ని మనం ప్లగ్ అంటాము. ఇదే మొత్తం మోటార్ వెయిట్ అంతా మొత్తం మెయింటైన్ చేసేది. సో ఇదైతే తాడు, మనం తాడు కూడా యూజ్ చేస్తాం బోర్లో. సో చూస్తున్నారు కదా ఆ పంపు, ఆ వైర్. ఇప్పుడైతే మనోడు ఆ వైర్ లైన్ని మొత్తం జాయింట్ చేస్తుండు, ఏ కలర్కి ఆ కలర్ వైరు. మనకు వైర్లు అయితే మెయిన్ ఇక్కడ దేని దానికి కలర్ ఉంటుంది, అదే కలర్కి జాయిన్ చేసి ఇచ్చేయాలి ఆ కనెక్షన్ మొత్తం. చూస్తున్నారు కదా తాడుని ఇలా సపరేట్ చేసుకొని ఆ పంపుకి మనం సెట్ చేసి పెడతాం అన్నమాట. పంపుకి ఇలా తాడు అనేది మనము కడతాం, ఎందుకంటే పంపు చాలా ఫోర్స్ తక్కువ ఉంటుంది. మన పైప్ అనేది ఒక్కొక్కసారి పట్టుకున్నప్పుడు ఏంటంటే పైప్తో గుంజితే పైప్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికి తాడు అనేది ఉంటుంది, తాడు అనేది ఈజీగా లాగగలుగుతుంది పైనకి, మళ్ళీ ఏమన్నా ఇరుక్కున్నా ఏమన్నా. సో ఆ సేఫ్టీకి తాడైతే యూజ్ చేస్తారు ఇక్కడ ఆఫ్రికాలో. ఇండియాలో యూజ్ చేస్తారు యూజ్ చేయరో నాకు తెలియదు, బట్ ఆఫ్రికాలో అయితే మేమైతే యూజ్ చేస్తాము. అలా తాడైతే గట్టిగా కట్టి ఆ పైప్తో పాటు అన్ని జాయిన్ చేస్తాం. చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ టైం వేసిన పాయింట్. ఆ PVC అయితే క్లోజ్ చేసినాం మనం, కేసింగ్ అయితే క్లోజ్ చేసినాము. సో మంచిగా సైడ్కి క్లీన్ చేసి దాన్ని మొత్తం ఈ మాదిరిగా మొత్తం కట్ చేస్తాం అన్నమాట. దాన్ని మనకి ఎంత సైజు కావాలో అంత సైజుకి కట్ చేస్తాము. ఆ సైజ్కి కట్ చేసుకొని పంప్ అనేది వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం. చూస్తారు కదా, మనకైతే ఎంత కావాలో అంతవరకు అయితే సైజ్ చూసుకొని కట్ చేసినాం కేసింగ్ని. మనోడైతే మొత్తం పైపు కూడా మొత్తం అన్ని సెట్ చేసుకుంటుండు. మొత్తం పైపు సెట్ చేసుకొని లాంగ్ ఒకటేసారి ఇన్స్టాల్ చేస్తాడు. చూస్తున్నారా, పైప్ అయితే అట్లా మొత్తం స్ట్రైట్ వేసుకొని తాడు, వైరు, పైపు అన్నీ సెట్ చేసుకొని ఒకటేసారి ఇన్స్టాల్ అనేది స్టార్ట్ చేస్తాడు. వరకు ఏ ఇబ్బంది ఉండకుండా ఈజీగా అయిపోయేటట్టు అన్నీ సపరేట్ చేస్తే ఏంటంటే ఒకటేసారి ఈజీగా అయిపోతుంది. ఇక దాన్ని పట్టుకొని చేయాల్సిన అవసరం ఉండదు.
చూస్తున్నారు కదా, అన్నీ మొత్తం ఎట్లా సెట్ చేసినామో, ఆ తాడు, పైపు, వైరు మొత్తం అన్నీ సెట్ చేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇలా చేస్తే ఏంటంటే ఈజీ ఉంటుంది మనకి. రౌండ్ రౌండ్గా ఫోల్ తోటి వస్తుంది. ఇలా చేస్తే స్ట్రైట్గా ఏంటంటే ఈజీగా మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది పైపు కూడా. అందుకని చెప్పి ఇలా చేస్తాము. చూస్తున్నారు కదా, దీన్ని అయితే మేము ఇక్కడ ఎక్సెల్ మాల్ అంటాము. ఇది ఏంటంటే ఆ పైప్కి పంపుకి ఇదే అన్నమాట జాయింట్ చేసేది. సో చూడండి, అది ఆ మాదిరిగా మనకి పైప్ సైడ్ ఒకటి వస్తుంది, పైప్ సైడ్ ఒకటి, ఆ పంప్ సైడ్ ఒకటి ఉంటుంది. ఆ రెండింటికి మధ్యలో పైప్ పెట్టేసి మనమైతే దాన్ని సెట్ చేస్తాం. ఈ మాదిరిగా సెట్ చేస్తాం మనం దాన్ని. చాలా గట్టిగా ఉంటుంది అది, చూడనీకి అట్లా ఉంటుంది కానీ ప్లాస్టిక్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది అది. మొత్తం పైప్ని అదే మొత్తం మెయింటైన్ చేసేది వెయిట్ని. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మళ్ళీ మనం అది అటాచ్ అయితే చేస్తామన్నమాట. ఆ తాడుకు వైరుకి, ఆ తాడు వైరు సపరేట్ కాకుండా ఇట్లా అటాచ్ తోటి మంచిగా స్ట్రాంగ్ చేస్తామన్నమాట. అట్లా వేయడం వల్ల ఏంటంటే విడిపోదు, అన్నీ కలిసే ఉంటాయి ఒక దగ్గర. ఆ విడిపోతే ఏంటంటే ఒక్కొక్కసారి వైర్ కట్టేనా తాడు కట్టేనా అనేది బోర్లో చిక్కుకుంటుంది, పంపు వెళ్ళది. సో దానికి అటాచ్ అనేది గట్టి చేస్తే ఎటు కదలకుండా ఉంటుంది. మనోడైతే బోర్ లోపలికి పంప్ అయితే పెడుతున్నాడు. చూడండి, ఈ మాదిరి అన్నీ ఒకేసారి పైపు, వైరు, తాడు అన్నీ ఒకేసారి దింపుతాం అన్నమాట. దింపితే ఒకే లెవెల్ వెళ్ళిపోతుంది. అలా దింపుకుంటా మళ్ళీ మిడిల్ అగో చూస్తున్నారు కదా, ఆ మాదిరి అటాచ్ అయితే వేస్తాం మళ్ళీ విడిపోకుండా.
Ɲɛ y'o dɔrɔn de. A gɛlɛman yɛrɛ de. Ji le sɔrɔ n'o la, mais pompe tɛ se ka taa yen dɛ.
ఇదే అన్నమాట మన ఫైనల్ వర్క్. సేమ్ మన పంపుకి అయితే ఎట్లా సెట్ చేస్తామో ఈ ప్లగ్ కూడా అదే ఎక్సెల్ మాల్తో సేమ్ అదే మాదిరిగా సెట్ అయితే సెట్ చేస్తాం మనము. మొత్తం ఈ ప్లక్కే అన్నమాట. ఇక మొత్తం ఆ వెయిట్ని ఆపది, ఆ పైప్ని పంపుని మొత్తం ఆపేది ఈ ప్లక్కే. మనం దీనిపైన ఆధారపడి ఉంటుంది ఇక మొత్తం పంపు కూడా. దీనికే ఆ తాడు కూడా మొత్తం కట్ చేసి దీనికే కడతాం తాడు కూడా రిమైనింగ్. చూస్తున్నారు కదా, తాడు కూడా సేమ్ ఇలానే. ఆ తాడు కూడా మనకి ఎంత కావాలో అంత ఈ ప్లక్కే కట్టేస్తాం. ఆ పంపును, తాడును, వైర్ని మొత్తం ఈ ప్లక్కే ఆపుతుంది. ఇదే మన మోటార్ షార్టర్ డబ్బా అంటాం కదా మనము. మన మోటార్ని కంట్రోల్ చేసేది ఇదే షార్టర్ డబ్బా. ఇక్కడ ఇలా ఉంటుంది.
Non, e tumbura wa, e wara ne. Mambili tire sila yan. 4 jours mambili sila yan. Mambili deni wole tire wala, mambili ba wo.
Allez, garde, garde kure. Hein?
A b'a régler.
En plus, c'est tout. Mais you need, don't know.
చూడండి, ఈ మాదిరిగా ఉంటుంది మన పంప్ అయితే ఇన్స్టాల్ చేసిన తర్వాత మొత్తం చూడడానికి. ఆ పైప్ అనేది మనం ఒక 5-6 మీటర్లు ఇచ్చేసాము. ఆ వైరు కూడా అంత 5-6 మీటర్లు ఇచ్చేసాము. ఇప్పుడైతే ఆ పంపుకి కనెక్షన్ అయితే సెట్ చేస్తున్నాము. ఆ షార్టర్ డబ్బా కూడా కస్టమర్ అయితే జనరేటర్ తీసుకొని వచ్చిండు. సో జనరేటర్ స్టార్ట్ చేసి వాటర్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాము.
On peut boire ça?
On va laisser comme ça d'abord.
చూసారు కదా, ఆఫ్రికాలో పంప్ ఎలా ఇన్స్టాల్ చేస్తామో. సో ఇలా అయితే ఇన్స్టాల్ చేస్తామన్నమాట. ప్రతి బోర్ హోల్కి Electric pump అయితే ఇలా మాదిరి చేస్తాము. So next time pump, hand pump కూడా యూజ్ చేస్తాం ఈ కంట్రీలో. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టైం చూద్దాం ఒకవేళ హ్యాండ్ పంప్ కూడా ఎలా చేస్తాం అనేది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching my video. Love you all. So మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.